జగిత్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు అంజన్న సన్నిధిలో పౌర్ణమి సందర్భంగా పన్నెండవసారి గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఆదివారం చేపట్టారు. గిరి ప్రదక్షిణ రూపకర్త చిలుకూరు బాలాజీ అర్చకులు సురేష్ ఆత్మారాం మహారాజు మాట్లాడుతూ కొద్ది మందితో ప్రారంభమైన గిరి ప్రదక్షిణ నేడు ఏడు వందల మంది వరకు చేరిందని, గిరి ప్రదక్షిణ వల్ల హిందూ ధర్మ స్థాపన తమ ఉద్దేశమని తెలిపారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి సుమారు వంద మంది వివిధ ప్రాంతాలకు చెందిన సాధువులు గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ గిరి ప్రదక్షిణలో కార్యక్రమంలో కరీంనగర్ మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ గిరి ప్రదక్షిణ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని తెలిపారు. హనుమాన్ భక్తులు పెద్ద సంఖ్యలో ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఇప్పుడు ఆంజనేయ స్వామి శ్లోకం అందరూ చెప్పండి. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాడ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్ ఒక చిన్న చివరి మాట, హిందువులారా, ఈ భారతదేశం ఒకటి మాత్రం మళ్ళీ వాస్తవం చెప్తున్నా, ఇది పన్నెండో పున్నమ, భగవద్ అనుగ్రహం.
బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాడ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్.
ఒక్క పున్నమ కూడా ఏమీ అవ్వలేదు.
వచ్చారు ఆంజనేయులు. మీతో ఫస్ట్ సారి వేసిరాట.
ఫస్ట్ స్టార్ట్ చేసిన మనం చేసిన రంజన స్వామి అని. సరే
ఎప్పుడు?
ఈ ముప్పై మూడు ఈ ఈ చెరువులో వంద ఎకరాల చెరువు, ముప్పై మూడు ఎకరాలు చెరువు భూమి దేవాలయానికి ఇచ్చి అది చట్టం ఒప్పుకోదు కాబట్టి ఇటు పక్కకు ప్రైవేటు భూములు కొని చెరువు కపైపోయింది. కొన్ని వందల సంవత్సరాల చెరువు.
నాలుగో నమస్కారం. ఎప్పుడైతే మొట్టమొదట పాదయాత్ర గిరి ప్రదక్షిణ సంకల్పించామో అప్పుడు ఏమాత్రం వెనకడుగు వేయకుండా మేమున్నాం స్వామి, వచ్చేసేయండి, ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే చూసుకుంటామన్నా చూడండి. ఒక వాళ్ళ కోసం చప్పట్లు గట్టిగా.
జై శ్రీరామ్,
ఐదో ఐదో నమస్కారం. ఎవరెవరైతే కొండగట్టు గిరి ప్రదక్షిణకి సాధువులు, సత్పురుషులు, ఆశ్రమ మఠ పీఠాధిపతులు వచ్చారో వాళ్ళందరికీ గట్టిగా చప్పట్లు.
జై శ్రీరామ్.
ఆరో మనం ధన్యవాదాలు, నమస్కారాలు ఎవరు తెలియాలి. ఎవరెవరైతే భక్త బృందం ఎండాకాలం అని తెలుసు, కాళ్ళు కాలుతాయని తెలుసు, మంచిది దొరికినా మజ్జిగ దొరికినా దొరకకపోయినా, భోజనం ఉన్నా లేకపోయినా మేము గిరిప్రదక్షిణకు వస్తాం స్వామి అని చెప్తారు చూడండి. వాళ్ళ కోసం ఎన్ని నమస్కారాలు చెప్పినా తక్కువ. అద్భుతమైన సమాచారం. ఖచ్చితంగా ఈ దేవాలయం వాళ్ళు కూడా మన యొక్క పాదయాత్రలో పాల్గొనే పరిపూర్ణ అవకాశంలో భవిష్యత్తులో ఉన్నారనే సమాచారం. జై శ్రీరామ్.